బృహద్వాతిష్ట సిద్ధాంత నిజ నిర్ధారణోద్ధారకులకు శ్రీధర శివరామ దీక్షిత ప్రభు మహారాజుకి, అచలాచార్య ప్రభు మహారాజుకి. ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ, ఈ సభాధ్యక్షులైనటువంటి అభయానంద స్వాములకి, రమణాయ స్వాములకి, సుబోధానంద ప్రభు స్వాములకి, పెద్దలకి అందరికీ కూడా హృదయాంజలు ఘటిస్తూ, మా గురువు గారైనటువంటి అచలాచార్య స్వాముల వారికి ద్వాదశి వందన నమస్కారములు తెలియజేసుకుంటూ, గురు తత్వాతీతం బ్రహ్మం గురు వికారరహితం విష్ణు గురుర్దేవం వికారరహితం ఈశ్వరం గురు సాక్షాత్ పరిపూర్ణ బ్రహ్మం తస్మై అశరీరం గురవే నమః. ఇప్పటి వరకు పెద్దలందరూ కూడా మనకి ఎన్నో ఈ పెద్దలు మాట్లాడినటువంటి మాటలు, ఇది ఉపన్యాసము అని చెప్పడానికి కూడా సిద్ధాంత వాక్యాలని మనకి చెప్పకనే చెప్తూ అందజేస్తున్నారు. ధర్మాన్ని మర్మాన్ని మర్మంగా ధర్మ పద్ధతిలో బోధిస్తూ వస్తున్నారన్నమాట. ఎందుకంటే ఇక్కడ కొంచెం మనం మనసు పెట్టాలంటే మైండ్ పెట్టాలి. ఆ పెడితే కానీ దాని యొక్క లోతు మనకు అర్థం కాదు. ఎందుకంటే సామాన్యమైన విషయం కాదు ఇక్కడ గురువాక్యం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇందాక ఆత్మాతీతానంద స్వాములు వారు చెప్పినట్టుగా చెప్పులు అక్కడ వదిలేసి వచ్చేసి ఇక్కడ విన్నదంతా విని మళ్ళీ అక్కడ చెప్పులు వేసుకొని పోయినప్పుడు ఇది పోయింది అది పట్టుకునింది అన్నారు. అట్లాగే ఉంది పరిస్థితి కూడా. ఎందుకంటే ఇక్కడ పదాలు కూడా ఈ సిద్ధాంతంలో కొత్తగా ఈ బయలు ఎరుక బయలు ఎరుక అనేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఈ బయలు ఎరుక అనేటువంటి పదం పదాలు బయట ఎక్కడ దొరకవు. ఎందుకంటే ఏ పురాణాల్లో ఇతిహాసాల్లో గ్రంథ ఎక్కడా రాసలేరు ఈ బయలు ఎరుక అనేటువంటిది. ఈ సిద్ధాంతంలోకి వచ్చేటప్పటికి వీడికి ఇది కొత్తగా ఉంటుంది. అసలు బయలేంది ఎరుకేది అర్థం కాదు వాడికి, ముందు అసలు పిచ్చి పట్టిపోద్ది. ఆ యొక్క విషయాన్ని గురుదేవుల దగ్గర మనం కొంచెం మనసు పెట్టి వినాలన్నమాట. లేకపోతే ఈ పదానికి అర్థం పరమార్థం ఏం తెలియదు. వాడు నడుచుకున్న అర్థం పరమార్థం తెలిస్తే నడుచుకోవచ్చు, లేకపోతే ఏం నడుస్తాడు వాడు? అందుకని శిష్యుడు వాడి ధర్మం వాడు చేయాలి, చేస్తే ఆ విషయం బయటపడుతుంది అనమాట. అట్లాగే ఎన్నో సంవత్సరాల నుంచి అంటే సనాతనం నుంచి ఈ యొక్క అచల సంప్రదాయం వస్తూ ఉందన్నమాట. కానీ ఇప్పుడు నాయనగారు అన్నట్టుగా ఇంత తక్కువగా తక్కువ మంది తక్కువ అయిపోతున్నారు అని అంటే ఈ యొక్క సిద్ధాంత సత్తా ఎక్కడ ఉంది అని అనిపించేస్తుంది అనమాట. అట్లాగా గురువుగారు ఒక మాట అంటారు కందార్థములో, ఎరుక బయలు గురించి చెప్తూ వాళ్ళు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువుల్లో ఎరుకను కల లోపల నేనరుదెంచిది మీరలట్ల ఎరుదెంచితిరి ఎరుకత జన నేను మీరలు ఎరుకత జను వారమనుచు ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తి నిరిగి వరకు గురుబోధంచను మేల్క నరులారా చేకుంటే. ఏమన్నాడు? దానికోసం ఈ గ్రంథం రాశానంటున్నాడు. ఎరుకను కలలోపల నేనరుదెంచిది మీరలట్ల ఎరుదెంచితిరి. అయితే ఏంటిది అసలు ఎరుకేంటి? ఎరుకను కలలోపల నేను అరుదెంచిది అంటున్నాడే అని అంటే, ఇక్కడ ఇది తాను నేను మేను అనబడేటటువంటి మూడు భాగాలుగా ఉంది ఈ ఎరుక. తాననేబడేటటువంటి ఎరుకలో నుంచి నేను అనేటువంటిది ఉద్భవించి, అంటే తనకు తానే తోచింది. నేను ఎప్పుడు ఏర్పడిందో మేను ఏర్పడిపోయింది. అందుకనే అది వేరు కాదు, ఇది వేరు కాదు. అయితే ఈ రెండు రెండింటిని ఒకటే చూసి నిలబడినటువంటి వాడికి తాననే పదార్థం యొక్క లక్షణం అర్థమవుతుంది. అయితే చూసుకుంటే తాను కూడా లేదు. అందుకనే తన్ను తాను వీడిపోయిన అంటాడు. అందుకనే అబ్బాయి ఎరుకనే కళ లోపల నేను అరుదించితే మీరు కూడా అట్లే వచ్చారు. నేను ఎట్లొచ్చానో మీరు కూడా అలాగే వచ్చారు. ఎరుకతో జను ఎరుకతో జనువారు మనచు. ఎరుకతో ఎట్టయితే పుట్టిందో ఎరుకతో పాటు వెళ్ళిపోతుంది ఇదంతా కూడా అని. అయితే గురు బోధించనే మెలక ఎవరికి ఉండాలి? తానుకు ఉండాలి. గురు బోధించనే మేల్క, ఆ మేల్క ఎట్లుంటుందంటే, ఈ ఎరుక ఎలాగుంటుందంటే ఎరుక మలుపులు కలిగి ఉండదు ఇది. ఈ ఎరుక ఎలా ఉంటుందంటే ఎరుక మరుపులు కలిగి ఉండదు. ఎరుక మరుపులు కాని ఎరుక. అందుకనే.